శ్రీవాణి ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఉన్నత శిఖరాలు అధిరోహించేలా తీర్చిదిద్దుతూ ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధతో చదువుల్లో అగ్రభాగాన నిలుపుతూ సైన్స్ ఎక్స్పో, క్రీడా, సాంస్కృతిక, నేషనల్ ఒలింపియాడ్స్, మహనీయుల పర్వదినాల నిర్వహణ, ఐఐటి నీట్ ఫౌండేషన్ విద్యార్థులకు అందుబాటులోకి తీసుకొస్తున్నామని వార్షికోత్సవంలో పాఠశాల కరస్పాండెంట్ తాళ్ల రవీందర్ రెడ్డి అన్నారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని శ్రీవాణి ఇంగ్లీష్ మీడియం పాఠశాల రెండవ వార్షికోత్సవం మంగళవారం పాఠశాల ముందర సంబురంగా జరిగింది. డిజిటల్ లైట్ల వెలుగులతోటి భారీ సెట్టింగ్ తోటి ఏర్పాటు చేసిన పాఠశాల వార్షికోత్సవ వేదికపై స్వాగత నృత్యాలతో విద్యార్థులు అతిథులకు ఘన స్వాగతం పలికారు. పాఠశాల శ్రీవాణి పాఠశాలల డైరెక్టర్ శ్రీకాంత్ అధ్యక్షతన జరిగిన వార్షికోత్సవ సభకు పీపుల్స్ హాస్పిటల్ ప్రముఖ వైద్యులు చింతోజీ రాజారాం, కాంగ్రెస్ పార్టీ నాయకులు విచ్చేయగా పాఠశాల డైరెక్టర్ శ్రీకాంత్ జ్యోతి ప్రజ్వలన నిర్వహించారు. పాఠశాల కరస్పాండెంట్ తాళ్ల రవీందర్ రెడ్డి అధ్యక్షత ఉపన్యాసంలోని మాట్లాడుతూ శ్రీవాణి విద్యా సంస్థలు సిద్దిపేట, దుబ్బాక, ఇల్లంతకుంట, ముస్తాబాద్లో గత 2 సంవత్సరాలుగా విద్యార్థులకు ఒత్తిడి లేని విద్యను అందిస్తూ అన్ని రంగాల్లో ఉన్నత శిఖరాలు అధిరోహించేలా తీర్చిదిద్దుతున్నామన్నారు. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధతో చదువుల్లో అగ్రభాగాన నిలుపుతూ సైన్స్ ఎక్స్పో, క్రీడా, సాంస్కృతిక, నేషనల్ ఒలింపియాడ్స్, మహనీయుల పర్వదినాల నిర్వహణ తదితర అన్ని అంశాలలో అగ్రభాగాన నిలిచేలా నిత్యం ప్రోత్సహిస్తున్నామని, రానున్న రోజుల్లో ఐఐటి నీట్ ఫౌండేషన్ విద్యార్థులకు అందిస్తామని తెలిపారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన జానపద, గిరిజన, సాంప్రదాయ, సినీ నృత్యాలు, లఘునాటికలు అందరినీ ఉర్రూతలూగించాయి. వచ్చిన ప్రముఖులను, అతిథులను, నాయకులను పాఠశాల కరస్పాండెంట్ శాలువలతో సత్కరించి మెమెంటోలు అందించారు. ఈ కార్యక్రమంలో శ్రీవాణి పాఠశాల డైరెక్టర్ శ్రీకాంత్, పాఠశాల కరస్పాండెంట్ తాళ్ల రవీందర్ రెడ్డి, ఉపాధ్యాయులు రమేష్, దేవేందర్, రజని, ప్రణతి, కవిత, రజిత, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
దిన వార్షికోత్సవం జరుపుకుంటున్నారు. దీనికి ప్రిన్సిపాల్ గారు, తర్వాత విద్యా కమిటీ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పంపుతారు. తల్లిదండ్రులు కూడా బాధ్యత ఉంటుంది. ఒక ఉపాధ్యాయుని కాదు, ఏం చదువుతుంది, ఏం చదవాలి అని ఉంటుంది. మనం రాగానే ట్యూషన్ పెట్టాలి, చదివించాలి, ఒక గంట సేపు పడుకోబెట్టాలి, పుష్టికరమైన ఆహారం ఇవ్వాలి, పాలు తాగిపియాలి, కోడిగుడ్లు కానీ కూరగాయలు పెట్టి కూడా చదివించాలి. అందుకే నా అనుభవం ప్రకారము ప్రతి ఒక్కరు కూడా బాగా కష్టపడతారు. విద్య రాని వాడు లేడు. అయ్యో వాడు ఫస్ట్ క్లాస్ వచ్చే, వీడు సెకండ్ వచ్చే, థర్డ్ వచ్చే అనుకోద్దు. అందరు ఫస్టే వస్తారు, సెకండే వస్తారు. ప్రతి ఒక్కరు కూడా మీరు చదవాలి, విద్య ఉండాలి, విద్యాభిమానంతో అంతా ఉండాలి. మీరు ఉపాధ్యాయులు కూడా తోడు ఉండాలి, వారిని అడగాలి, ప్రేమ భావంతో ఉండాలి. కాబట్టి నేను ప్రతి సంవత్సరం వచ్చి నాకు తోచినటువంటి యొక్క అనుభవాలు చెప్తాను. ఓం నమో భగవతే వాసుదేవాయ.
నెల నెలకు సంబంధించి టెస్ట్ కానీ, రెగ్యులర్ ఎగ్జామ్స్ కానీ, SRDP, Pragna exams, set exam, ఇలా ఎన్నో ఎగ్జామ్స్ విద్యార్థులకు పరిచయం చేస్తూ వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీస్తూ ముస్తాబాద్ మండలంలోనే మమ్మల్ని నమ్మి పంపించిన ప్రతి గ్రామ ప్రజానికానికి అందరికీ ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన శ్రీవాణి విద్యా సంస్థలు ముందుంటాయి. మనం ఒక్కసారి ఎక్కడ అడుగు పెడితే అక్కడ విజయమే ఉంటుంది తప్ప ఎక్కడ అపజయం అనేది ఉండదు. ప్రతి విద్యార్థికి వివిధ గ్రామాల నుంచి మమ్మల్ని నమ్మి పంపిన పేరెంట్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కూడా విద్యార్థులని మంచి పొజిషన్లో తీసుకొచ్చాం. వచ్చే విద్యా సంవత్సరంలో కూడా మన ముస్తాబాద్ గ్రామంలో ఐఐటి నీట్ ఫౌండేషన్ ప్రారంభిస్తున్నాం. అలాగే first class to fifth class వరకు అబాకాస్ విద్యను అభ్యసిస్తున్నాం. కొంతమంది విద్యార్థులకు హ్యాండ్ రైటింగ్, స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు కూడా ఈ 2025-26 విద్యా సంవత్సరంలో నిర్వహించడం జరుగుతుంది. 8th 9th విద్యార్థులకు మనము ఆల్రెడీ మిర్యాలగూడ, నల్గొండ, హైదరాబాద్ ఫ్యాకల్టీని హైక్ చేస్తున్నాం. ఈ విద్యా సంవత్సరం మీరందరూ కూడా మాకు సహకరించాలని పేరు పేరున కోరుతా ఉన్నాం.
పెట్టాం. అప్పుడు ఇక్కడున్న శ్రీవాణి సరస్వతి మా సరస్వతి అని సిద్దిపేట స్టేడియంకి వచ్చి పార్టిసిపేట్ చేశారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇలా తల్లిదండ్రుల సహకారంతోనే మేము సక్సెస్ఫుల్ రన్ అవుతున్నాం. శ్రీవాణి అంటే ఒకటే, ఎక్కడున్నా ఒకటే, ఆ అమ్మవారు ఒకటే కాబట్టి అందరి సహకారం ఉండాలి.